నమస్తే, welcome to INB news. Pension అందించాలంటూ చేయూత పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఎదుట ఆందోళన నిర్వహించిన ఆసరా లబ్ధిదారులు. ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలతో కలెక్టరేట్ ప్రాంతాన్ని హోరెత్తించిన ఆసరా లబ్ధిదారులు. ఈ సందర్భంగా చేయూత పెన్షనార్థుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు యాకూబ్ పాషా మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 22 నెలలు దాటుతున్నా పింఛన్ పెంచుతామని ఇచ్చిన హామీని విస్మరించి ఆసరా లబ్ధిదారులను మోసం చేసిందని విమర్శించారు. అధికారంలోకి రాగానే వితంతువులు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు ఇచ్చే పింఛన్ 2016 రూపాయలను 4000 రూపాయలు, దివ్యాంగులకు ఇచ్చే పింఛన్ 4016 రూపాయలను 6000 రూపాయలు పెంచుతామని హామీ ఇచ్చారన్నారు. కాంగ్రెస్ పార్టీ మాటలను నమ్మి ఓట్లేసి గెలిపించిన పెన్షన్దారులకు పింఛన్లు పెంపు ఎప్పుడు పెంచుతారని ఆశగా ఎదురుచూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పెంచిన పింఛన్లను లబ్ధిదారులకు వెంటనే అందించాలని, లేని యెడల రానున్న స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు. ఈ ఆందోళన కార్యక్రమంలో దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు పాల్గొన్నారు.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 కలెక్టరేట్ కార్యాలయ ముట్టడికి విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో వృద్ధులు, వితంతువులు, వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారులందరం పెన్షన్ల పెంపు కోసమని నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. గత ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి సర్కారు మేము గెలిచిన మొదటి నెలలనే వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు పెన్షన్లు పెంచుతానని చెప్పి మోసం చేసి మా పెన్షన్దారుల సమాజంతోనే ఓట్లు వేయించుకొని ఈరోజు గద్దెనెక్కి కూర్చొని పెన్షన్లు దాదాపుగా 23 నెలలుగా వస్తుంది. ఇప్పటివరకు కూడా పెన్షన్లు పెంచుతానని చెప్పి ఆ మాట తప్పి మోసం చేశాడు. తక్షణమే పెన్షన్లు పెంచడమా లేకపోతే రేవంత్ రెడ్డి రాజీనామా వెంటనే చేయాలి. లేకపోతే మాత్రం వచ్చే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా పెన్షన్దారులంతా కలిసి ఖచ్చితంగా ఓటమి పాలు చేసేటట్టు ఖచ్చితంగా ముందుకెళ్తామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరు మాత్రం పెన్షన్లు పెంచకపోతే మాత్రం ఈ ఉద్యమం మాత్రం వృద్ధుతం చేస్తామని కోరుతున్నాం.